హాయ్ అండి, నమస్తే. నేను మీ Priya. Welcome back to our delicious recipes world Shravana Priyam. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే మా గోదావరి జిల్లాల స్పెషల్ పాకుండల రెసిపీతో ఈ sankrantiకి మీ ముందుకు వచ్చేసానండి. sankranthi వచ్చిందంటే చాలు మా గోదావరోళ్ళమంతా ఎన్నో రకాల పిండి వంటలతో ఇల్లంతా నింపేస్తాము. అందులో ముఖ్యంగా ఈ పాకుండలండి. చాలామందికి pakundalu చేయడం సరిగ్గా రాదు, అంటే కాస్త పగిలిపోతూ వస్తుంటాయి. అలా కాకుండా కొన్ని టిప్స్ని ఉపయోగించి ఎంతో టేస్టీగా గుల్లగా ఈ పాకుండలను చేసేయచ్చు. మరి వెంటనే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా pakundalu చేసుకోవడం కోసం బియ్యం నానబెట్టుకోవాలండి. ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం తీసుకుంటే pakundalu గుల్లగా పగలకుండా బాగా వస్తాయి. అలాగే నేను ఇక్కడ 1.5 కేజీ వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను తవ్వతోటి మెజర్మెంట్ చేసుకున్నాను. 3 తవ్వలు వేస్తే 1.5 కేజీ అయితే అవుతుంది. మీకు అర్థమవడం కోసం బౌల్లో కూడా మెజర్మెంట్ చేసి చూపిస్తున్నానండి. ఇలా ఒక పెద్ద సైజ్ బౌల్ తీసుకుని 3 కప్పుల వరకు రైస్ని ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి రైస్ని. చూడండి, ఇలా బాగా వాష్ చేసిన తర్వాత ఈ రైస్ ములిగేంత వరకు వాటర్ని వేసి 18 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఖచ్చితంగా 18 అవర్స్ నానితేనే pakundalu బాగా వస్తాయి, పగలకుండా. తక్కువ నానితే మాత్రం ఖచ్చితంగా పాకుండ పగిలిపోతుందండి. సో అందుకని 18 అవర్స్ పాటు ఖచ్చితంగా నానబెట్టాలి. 18 అవర్స్ తర్వాత చూడండి బాగా నానిని కదా. ఇప్పుడు కూడా 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా చిల్లులు గిన్నె ఒకటి తీసుకుని వాటర్ నుండి రైస్ని సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ నుండి డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా కూడా కిందకు వచ్చేసినాయి చూడండి. ఇలా వచ్చేసిన తర్వాత బియ్యం చమ్మగా ఉండాలి, అలాగని వాటర్ ఉండకూడదండి. ఇలా బాగా డ్రై అయిన తర్వాత నేనైతే మిల్లు పట్టించాను. మీరు కుదిరితే ఇంట్లో మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ లాంగ్ టైం అయిపోతుంది. సో అందుకని నేను మిల్లు అయితే పట్టించేసానండి. ఈ పిండి అస్సలు డ్రై అవ్వకూడదు. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు తురిమిన కుందు బెల్లం యూస్ చేస్తున్నానండి. పాకుండలకి కుందు బెల్లం యూస్ చేస్తేనే pakundalu పర్ఫెక్ట్గా వస్తాయి. అచ్చు బెల్లం అస్సలు యూస్ చేయొద్దు. ఇప్పుడు ఈ బెల్లం కరగడానికి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసి తీగ పాకం వచ్చేటట్టుగా మరిగించుకోవాలి. చూడండి, తీగ పాకం అంటే నేను మీకు చూపిస్తున్నాను. ఇలా వాటర్లోకి వేసుకుంటే తీగ పాకం లాగా అంటే జెల్లీ లాగా ఫామ్ అవ్వాలి. ఇలా లేతగా వస్తే చాలండి, మరీ ముదురుగా పట్టద్దు. ఇలా ఉన్నప్పుడే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ని అలాగే కొద్దిగా నువ్వు పప్పుని కూడా వేస్తున్నాను. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. కొబ్బరి ముక్కలు వేస్తే పాకుండలలో చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండి ఒకేసారి వేయొద్దండి, ఇలా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క కప్పు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఖచ్చితంగా 3 కప్పుల వరకు పిండి పట్టిందండి.
చూడండి, ఇలా మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేసేసుకుంటే లమ్స్ కట్టేస్తాయి, అలాగే మనకి సరిగ్గా కన్సిస్టెన్సీ అనేది తెలియదు. చూడండి, ఈ మాత్రం వచ్చేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ నుంచి కిందకి దింపేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనివ్వాలండి. చూసారా, చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మన హ్యాండ్కి కూడా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మనం పిండి తీసుకుంటూ పాకుండల్లాగా చుట్టుకోవాలి. అలాగే ఎక్కడ కూడా పగుళ్ళు రాకుండా ఇలా రౌండ్గా పాకుండలను చేసేసుకోండి. ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టేసుకున్న తర్వాత ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అయితే రెడీగా ఉంచుకోవాలండి. డీప్ ఫ్రైడ్కి సరిపడగా ఆయిల్ వేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకుండలన్నిటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయగానే గరిటె పెట్టి తిప్పొద్దండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గరిటెతో తిప్పుతూ మనం ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేటట్టుగా చూసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాకుండలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా చూసారు కదా, అస్సలు పగల్లేదు, చాలా గుల్లగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈసారి మీరు కూడా నేను చెప్పిన టిప్స్ తోటి ఫాలో అవుతే మీరు కూడా చక్కగా ఈ పాకుండలని చేసేయచ్చు. మేమైతే ప్రతి sankranthi కి అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ మాకు ఇలా చేసి పెట్టేవారు. ఇలా చేస్తుంటే మేము అలా ఖాళీ చేసేస్తుండేవాళ్ళం. పాకుండలు అంటే ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి. మీరు కూడా ఈ sankranthi కి ఇలా పాకుండలను ట్రై చేయండి. మంచి టేస్టీతో మీరు ఈ sankranthi ని సెలబ్రేట్ చేసుకోండి. Thank you for watching. Please do subscribe our channel Shravana Priyam.